Oppo F thirty one series లో మన రాజా మొబైల్స్ లో రేపు గ్రాండ్ గా సేల్స్ స్టార్ట్ అవుతుందండి. ఒక్కసారి ఈ మొబైల్ ఎంత పనితనంగా ఉంటుందో ఒకసారి వీడియోలోనే చూడండి. F thirty one, thirty one pro, thirty one pro plus కింద పడ్డా, నీళ్ళల్లో పడ్డా, ఈవెన్ డ్రిల్లింగ్, గోడకి చెక్కలకి వాడేటటువంటి డ్రిల్లింగ్ కూడా ఏమీ కానటువంటి ఫోన్ ఏదైనా ఉందంటే ఎఫ్ థర్టీ వన్ సిరీస్ అండి. స్టాక్ కూడా ఆల్రెడీ ఫుల్ గా వచ్చింది. ఒక్కసారి ఆ వీడియోలో క్లారిటీగా చూడండి. డ్రిల్లింగ్ కూడా మనం చెక్క మీద వేస్తున్నాము, హోల్ పడిపోతుంది. కానీ మొబైల్ మీద లైవ్ లో ఉన్నటువంటి ఫోన్ ఒకసారి చూడండి. లైవ్ లో ఉంది ఫోను. ఫోన్ కి కూడా మనం డ్రిల్లింగ్ చేస్తున్నాం, ఏమీ కాదు. చూడండి, మీరు ఎట్టైనా తిప్పండి, ఏమీ కాదు. ఒకసారి మీరు అనొచ్చు, అన్న మా దగ్గరే ఉన్న మాయ ఉందా, మా ఏముండదు. తమ్ముడు రా తమ్ముడు, ఏం పేరు?
బాలకృష్ణ.
బాలకృష్ణ. ఏ ఊరు?
పులిపాడు.
పులిపాడు. నువ్వే తమ్ముడు, ఇది చెక్కేనా?
చక్కెర.
ఫోన్లే కదా, లైవ్ లో ఉన్న ఫోన్లే కదా?
అవును.
లైవ్ లో ఉన్నాయా?
లైట్.
అదే ఛార్జింగ్ లేదా? ఉందా?
ఉంది.
అదిగో ఒకసారి ఇదిగో నువ్వేవి దీనికి వేసి దానికి వేయమ్మా తమ్ముడు, పెట్టు, ఏం కాదు అను. ఓకే, ఫోన్ పడింది కదా, దానికి ట్రై చేయి, చూపించు, అటు చూపించమ్మా.
పడింది.
చూడండి, ఏమీ కాదండి. ఇంత గట్టి ఫోన్ ఎప్పటి వరకు మార్కెట్ చరిత్రలో లేదు. ఈ మొబైల్ అడ్వాన్స్ బుక్ చేసుకున్నటువంటి వాళ్ళకి ఆరు నెలల లోపు నీ ఫోన్ కింద పడి పగిలినా, పగల కొట్టినా వన్ ఇయర్ పాటు స్క్రీన్ రీప్లేస్మెంట్ ఆఫర్ ఉంటుంది. మొబైల్ మొత్తం కూడా పగిలిపోయినా, బోర్డు పోయినా కూడా కంపెనీ సిక్స్ మంత్స్ పాటు ఫ్రీగా చేపిస్తుందండి. అలానే ఫ్రీ బుక్ చేసుకున్నటువంటి కస్టమర్లకి చాలా ఆఫర్లు ఉన్నాయండి. సర్ప్రైజింగ్ ఆఫర్స్ ఎన్ని రకాలు వస్తాయంటే మీరు ఊహించని అన్ని ఆఫర్లు అయితే మన స్టోర్ లో ఉంటాయి. తమ్ముడు, ఎలా ఉంది మొబైల్ స్టాండర్డ్?
చాలా గట్టిగా ఉందన్న, సూపర్ ఉంది.
చాలా గట్టిగా ఉందా?
అవును.
ఇటువంటి ఆఫర్లు కావాలంటే విజిట్ చేయండి. ఈ రోజే వచ్చి మీరు ఫ్రీ బుక్ చేసుకోండి. రేపు సెప్టెంబర్ పంతొమ్మిది నాడు మన రాజా మొబైల్స్ లో గ్రాండ్ గా సేల్స్ స్టార్ట్ అవుతుందండి. ముందుగానే బుక్ చేసుకోండి. చాలా తక్కువ ఉంది స్టాక్, చాలా తక్కువ ఉంది, మళ్ళా వస్తుంది. కావాలనుకుంటే విజిట్ చేయండి రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లానే. అలానే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ ఆఫర్ ని, ఈ వీడియోని షేర్ చేయండి. Support Raja mobiles.